ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో ఏ విధంగా ఉంటుందని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలలో వృషభ రాశి వారికి చాలా పెద్ద మొత్తంలో ధనలాభం అనేది ఉంటుంది. వీరు వృత్తిపరంగా వ్యాపారంలో ఉన్న, ఉద్యోగంలో ఉన్నా కూడా విజయాన్ని అయితే సాధిస్తారు. సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కుటుంబ పరంగా చూసుకున్నా, వ్యక్తిగతంగా చూసుకున్నా కూడా వీరు ఈ నెలలో ఎన్నో సుఖాలను అనుభవిస్తారు. అదేవిధంగా సంతోషంగా కూడా గడుపుతారు. ఈ నెలలో వృషభ రాశి వారి కుటుంబం అంతా కూడా ఒకే మాట మీద ఉంటారు. తలపెట్టే ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ధనలాభం అయితే ఉంటుంది. కస్టమర్స్ పెరుగుతారు. వృషభ రాశి వారికి ఈ నెలలో అనగా ఆగస్టు నెలలో కుటుంబ సభ్యుల ప్రోత్సాహమే మీ సక్సెస్కి కారణమవుతుంది. ఈ 2024 ఆగస్టు నెలలో వృత్తి వ్యాపారాల కన్నా కూడా కుటుంబ పరంగానే చాలా అనుకూలమైనటువంటి కాలమని చెప్పవచ్చు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి ఈ నెలలో. మీరు మానసికంగా ఈ నెలలో దృఢంగా ఉన్నారు అంటే దానికి కారణం కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం అనే చెప్పాలి. గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, లేదు ఇంతకుముందు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారో వారికి ఈ ఆగస్టు మాసంలో శుభవార్త వినే అవకాశం కనపడుతుంది. రాజకీయం రంగంలో ఉన్నవారు పేరు ప్రఖ్యాతులను సంపాదించుకోగలుగుతారు. ఈ నెలలో సత్సంబంధాలకు చాలా అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. వివాహ ప్రయత్నాలలో కావచ్చు, విడిపోయిన దంపతులు మళ్ళీ కలుసుకునే విషయంలోనూ కావచ్చు, గతంలో ఎవరితోనైనా తగాదాలు లాంటివి ఉండి కలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. సంతానం కోసం ప్రయత్నించే విషయంలో కూడా ఈ నెల అనుకూలమైన నెల అని చెప్పవచ్చు. తలపెట్టిన ప్రతి నూతన ఆలోచన కూడా మంచి కార్యరూపాన్ని దాల్చుతాయి. ఇష్టదైవ దర్శన భాగ్యం కూడా లభిస్తుంది. వ్యాపారస్తులకు ఇంకా అనుకూలమైనటువంటి సమయం. దూరపు బంధువులతోనూ స్నేహితులతోనూ కలిసే సమయం. ఓవరాల్గా చూసుకునేటట్టయితే ఈ ఆగస్టు నెల వృషభ రాశి వారికి చాలా బాగుంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.